సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి మృతి పట్ల సిపిఎం ఏలూరు జిల్లా కమిటీ తీవ్ర సంతాపాన్ని ప్రకటించింది. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపింది. ఈ సందర్భంగా ఆ పార్టీ ఏలూరు జిల్లా కార్యదర్శి ఏ రవి నేడు ఒక ప్రకటన విడుదల చేస్తూ 1952 ఆగస్టు 12న సీతారాం ఏచూరి మద్రాసులో స్థిరపడిన తెలుగు కుటుంబంలో జన్మించారని, 1974 ఎస్ఎఫ్ఐలో సభ్యుడిగా తన రాజకీయ ప్రస్థానం ప్రారంభమైందని తెలిపారు. 1985లో సిపిఎం కేంద్ర కమిటీలో, 1988లో కేంద్ర కార్యవర్గంలో, 1999లో పొలిట్ బ్యూరోలో చోటు దక్కిందని, 2005లో బెంగాల్ నుండి రాజ్యసభకు ఎన్నికయ్యారని తెలిపారు. విశాఖపట్నంలో జరిగిన సిపిఎం మహాసభల్లో పార్టీ 5వ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారని అన్నారు. ఆయన గత కొన్ని రోజులుగా శ్వాసకోశ అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటున్నారని, గురువారం మధ్యాహ్నం కన్ను మూశారని తెలిపారు. ఆయన మృతికి సిపిఎం పార్టీ తీరని లోటని ఆయన మృతికి సంతాపాన్ని తెలియజేస్తూ ఏచూరిని స్ఫూర్తిగా తీసుకుని సిపిఎం నాయకులు, కార్యకర్తలు పార్టీలో పనిచేయడమే ఆయనకిచ్చే నిజమైన నివాళని అన్నారు. సంతాప సూచకంగా ఈ వార్త తెలిసిన వెంటనే పార్టీ జిల్లా కార్యాలయంపై ఉన్న జెండాను క్రిందకి దింపారు.
మిగతా వాళ్ళందరూ కూడా విడిపూలేసి నివాళులు అర్పించాము. ఇటువైపు వచ్చేయండి.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, సాధిస్తాం కామ్రేడ్ సీతారాం ఏచూరి ఆశయాలను, సాధిస్తాం కామ్రేడ్ సీతారాం ఏచూరి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, సాధిస్తాం కామ్రేడ్ సీతారాం ఏచూరి ఆశయాలను, సాధిస్తాం కామ్రేడ్ సీతారాం ఏచూరి ఆశయాలను, సాధిస్తాం కామ్రేడ్ సీతారాం ఏచూరి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. సాధిస్తాం కామ్రేడ్ సీతారాం ఏచూరి ఆశయాలను, సాధిస్తాం కామ్రేడ్ సీతారాం ఏచూరి ఆశయాలను. ఢిల్లీలో All India Institute of Medical Sciences ఎయిమ్స్లో pneumonia చికిత్స నిమిత్తం చేరారు ఆయన. అంటే గత నెల 19వ తేదీ నుంచి ఈ రోజు వరకు కూడా ఎయిమ్స్లోనే చికిత్స తీసుకున్నారు. గత 3-4 రోజుల నుంచి కాస్త పరిస్థితి క్రిటికల్గా ఉందనేటువంటిది మన పత్రిక, మన పార్టీ అఖిల భారత కమిటీ కూడా ప్రకటన విడుదల చేసింది. ఏమైనప్పటికీ ఈరోజు ఆయన ఊపిరితిత్తుల ఫంక్షనింగ్ లోపం వల్ల చనిపోయినట్టుగా, ఇందాక మధ్యాహ్నం చనిపోయినట్టుగా మనందరికి కూడా తెలిసింది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే కామ్రేడ్ సీతారాం ఏచూరి తెలియనటువంటి వాళ్ళు భారతదేశంలో ఎవరు కూడా ఉండరు. 140 కోట్ల మంది పైబడినటువంటి భారతదేశంలో ఆయన పాత్ర కమ్యూనిస్ట్ పార్టీలో మన సిపిఎం పార్టీ అభివృద్ధి చేయడంలో పాత్ర ఒక భాగం అయితే, యావత్ భారతదేశ ప్రజానీకం మొత్తం కూడా గుర్తించుకునేటువంటి విధంగా అనేక సందర్భాల్లో ఆయన రాజ్యసభలో మాట్లాడినా, పత్రికల ముందు మాట్లాడినా ప్రతి ఒక్కరి యొక్క సమస్యను కూడా చాలా క్షుణ్ణంగా అందరికీ అర్థమయ్యేలాగా చాలా సింపుల్గా చెప్పడంలో ఆయన దిట్ట.
విద్యార్థి సంఘం నాయకుడిగా ఉండగా ఆయన్ని అరెస్ట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తే అండర్ గ్రౌండ్కి వెళ్ళినటువంటి పరిస్థితి. ఎమర్జెన్సీలోనే జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ విద్యార్థుల్ని ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ ఆఫీస్కి తీసుకెళ్ళి ఓ రాజీనామా చేయాలని డిమాండ్ చేసినటువంటి వ్యక్తి, దానికి నాయకత్వం ఇచ్చినటువంటి వ్యక్తి సీతారాం ఏచూరి గారు. అలాగే ఐఎన్టీయూసీ తరఫున, ఆ విద్యార్థి కాంగ్రెస్ ఎన్ఐసిఐ తరఫున సీతారాం ఏచూరి గారికి వ్యతిరేకంగా ప్రెసిడెంట్ క్యాండిడేట్ని ఇందిరాగాంధీ పోటీ పెట్టి ఆ ఎన్నికల్లో జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో రూమ్ టు రూమ్ తిరిగింది ఆవిడ, వాళ్ళ క్యాండిడేట్ని గెలిపించమని. కానీ 3 సార్లు ఎన్నికలు జరిగింది, ప్రెసిడెంట్ ఎన్నికలు 3 సార్లు కూడా సీతారాం ఏచూరి గారు గెలవడం జరిగింది.